హాయ్ అండి, మీరు ఎప్పుడైనా ఈ షాప్ని విజిట్ చేశారా లేదా? అయితే ఖచ్చితంగా ఒకసారి ఈ షాప్ని విజిట్ చేయండి. ఏ షాప్ అనుకుంటున్నారా? Ashirvad jewellery, gold and silver diamond. ఇక్కడ సైడ్కి ఒక బ్లూ కలర్లో nine one six kdm అని ఒక బాక్స్ ఉంది కదా, అదేంటి అనుకుంటున్నారా? అది గవర్నమెంట్ స్టాంప్ అండి. ఈ షాప్లో ప్రతి గోల్డ్ మీద వన్ గ్రామ్ నుంచి అంటే అక్కడున్న ప్రతి గోల్డ్ మీద గవర్నమెంట్ స్టాంప్ అనేది ఉంటుందండి. మనం అక్కడ గోల్డ్ తీసుకుని మళ్ళీ ఆ గోల్డ్ తీసుకుని మళ్ళీ అక్కడికే వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ అనేది ఇస్తారండి. మనం సపోజ్ వేరే చోట వేరే చోట వేరే షాప్లో వేరే పెద్ద పెద్ద షాపులో అయినా చిన్న షాపులో అయినా గో అక్కడే గోల్డ్ తీసుకుని మళ్ళీ అమౌంట్ కోసం లేదంటే ఎక్స్చేంజ్ కోసమో మళ్ళీ ఆ గోల్డ్ తీసుకుని వెళ్తే వాళ్ళు మనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వరు. కానీ ఈ షాప్లో హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇస్తారండి. అక్కడే గోల్డ్ తీసుకుని మళ్ళీ ఆ గోల్డ్ తీసుకుని అక్కడికే వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ అనేది పక్కాగా ఇస్తారు. ఇంకా మోడల్స్కి వచ్చేసి అబ్బా చాలా మోడల్స్ ఉన్నాయండి. మోడల్స్ అక్కడే మోడల్స్ ఒకవేళ మనకి నచ్చని నచ్చకపోతే మనం బయట నుంచి ఏ మోడల్స్ తీసుకొచ్చినా సరే ఇది చేయమంటే కంపల్సరీ చేస్తారు. సపోజ్ మీరు ఈ షాప్లో ఏదో ఒక ఐటెం తీసుకుని ఒక వన్ వీక్ వాడిన తర్వాత మళ్ళీ అదే షాప్కి వెళ్ళి మీరు సాటిస్ఫై అవ్వలేదు అనుకోండి, ఆ షాప్ తీసుకెళ్ళి నాకు ఈ ఐటెం సాటిస్ఫై అవ్వలేదు అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చిన సాటిస్ఫై అయిన ఐటెం అయితే ఎక్స్చేంజ్ చేస్తారు. కానీ ఈ ఎక్స్చేంజ్లో వాళ్ళు తరుగు అనేది కట్ చేయరు. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షనే మెయిన్గా చూస్తారు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితే చాలు అనుకుంటారు. కానీ వన్ వీక్ లోపే చూస్తారు. వన్ వీక్ తర్వాత ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అంటే ఇది కష్టం, అప్పుడైతే తరుగు కట్ చేస్తారు. ఇంకా నేను ఈ వీడియోలో చూపించే అయితే ఐటమ్స్ అయితే ఫస్ట్ ఈ రెండు హారాలు ఉన్నాయి కదండి. ఈ రెండు హారాలు ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. అది వేరే కస్టమర్ చేయించి పెట్టుకున్నారంట. ఈ చిన్నదైతే నాకు చాలా బాగా నచ్చింది. గ్రామ్స్ కూడా తక్కువనే చూడండి, తక్కువ గ్రాములో ఎంత పెద్ద ఐటమ్స్ అనేది చేసి పెట్టారు. చాలా బాగుంది నాకైతే. Different different model ear rings ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే రిపీట్ లేదు, ఒక ఐటెం ఉందంటే దానికి తప్పక ఇంకోటి రిపీట్ అయితే ఉండదు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. ఒకవేళ ఇన్ కేస్ ఈ మోడల్స్ మీకు నచ్చలేదు అనుకోండి, మళ్ళీ మనం బయట నుంచి వేరే మోడల్ ఏమైనా తీసుకొస్తే కంపల్సరీ మనకు ఆ మోడలే చేసిస్తారు వాళ్ళు. చాలా తక్కువ గ్రాములో రెండు మూడు గ్రాములు లేదా ఐదు లోపు ఉండే గ్రాముల్లో రెగ్యులర్గా యూజ్ చేసే ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. అబ్బా చాలా అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఈ షాప్లో ఇంకో బెనిఫిట్ అయితే ఉంది. ఆ ఆఫర్ ఏంటంటే లెవెన్ ప్లస్ వన్. అంటే లెవెన్ ప్లస్ వన్ ఏంటా అనుకుంటున్నారా? ఇది ఒక స్కీమ్ అండి. ఇది అంటే నెలకి పదివేలు చొప్పున పదకొండు నెలలు కడితే అంటే లక్ష పదివేలు అవుతుంది పదకొండు నెలలు అంటే. పన్నెండో నెలలో తను ఒక ఇంకొక టెన్ థౌజండ్ యాడ్ చేసి లక్ష ఇరవై వేలకి సంబంధించిన గోల్డ్ అనేది మీకు ఇస్తాడు.
సో గోల్డ్ ఇవ్వచ్చు, లేదంటే మా గోల్డ్ అవసరం లేదు నాకు క్యాష్ ఇచ్చేయండి అంటే ఇంకో పదివేలు యాడ్ చేసి లక్ష ఇరవై అనేది ఇస్తాడు. సో ఇది ఒక స్కీమ్ అండి, లెవెన్ ప్లస్ వన్ అనేది. అక్కడ నేను నేను గోల్డ్ కొనడానికి వెళ్ళినప్పుడే ఇద్దరు ముగ్గురు రావడం చూశాను. అతను నాకు స్కీమ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అమౌంట్ కట్టి బుక్లో రాయించుకుని వెళ్తున్నారు. అది ఏంటి అని అడిగితే నాకు ఆ కస్టమర్ చెప్పారు లెవెన్ ప్లస్ వన్ అని. సో వాళ్ళు ఒకరు ఫైవ్ థౌజండ్ వేసుకుంటున్నారు, ఒకరు టెన్ థౌజండ్ వేసుకుంటున్నారు, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క అమౌంట్ వేసుకుంటున్నారు. లెవెన్ మంత్స్ అయిన అయిన తర్వాత దానికి మళ్ళీ ఇంకొంచెం ఆ మంత్ ఇంకొక మంత్ అమౌంట్ అతను యాడ్ చేసి ఆ కస్టమర్కి అమౌంట్ కావాలనుకుంటే అమౌంట్, లేదా గోల్డ్ కావాలనుకుంటే గోల్డ్ ఇచ్చేస్తాడు. సో ఈ స్కీమ్ ఏదో బాగుంది కదండి. ఇంకా నేను ఆ షాప్కి వెళ్ళిన మా అంటే ఆ షాప్కి నేను టూ త్రీ టైమ్స్ వెళ్ళానేమోనండి అంతే. కానీ ఆ టూ త్రీ టైమ్స్లో కూడా నేను అక్కడ చూసిన కస్టమర్స్ ఏంటంటే వాళ్ళకి ఓల్డ్ కస్టమర్స్ అండి. ఇంకా ఎప్పుడు అంటే వాళ్ళ ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళైనా, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగినా, పూజలు జరిగినా, గోల్డ్ కావాలన్నా, వెండి కావాలన్నా ఎప్పుడు ఇదే షాపుకు వస్తారంటండి. ఇంకా వాళ్ళ రిలేటివ్స్కి కూడా ఏమన్నా కావాలి అంటే ఈ షాపే ఇక్కడికే తీసుకుని వస్తారంట. సో అన్ అంటారు కదా, డబ్బులు అనేవి ఊరికే రావు అనేది. బంగారం అనేది చూసి కొనాలి. ఇంకోటి ఏంటంటే నమ్మకమైన చోటనే బంగారం కొనాలి కదా. అందుకే నేను స్పెషల్గా ఈ వీడియో తీసి పెడుతున్నది ఏంటంటే, నేను తీసుకున్న గోల్డ్ అనేది ఫుల్గా నేను సాటిస్ఫై అయ్యాను చెప్పాలంటే. నా ఈ వీడియో మరికొందరికి కూడా ఉపయోగపడుతుంది. గోల్డ్ తీసుకుని చాలామంది మోసపోతూ ఉంటారు కదా, సో అలా కాకుండా ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది కదా అని నేను ఈ వీడియో చేశాను. ఇదేమి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, నాకు నేనుగా సొంతంగా తీసుకుని చేసిన వీడియో ఇది. ఇంకా ఈ షాప్ అడ్రస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. Thanks for watching అండి. బాయ్.